హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు మేషాదిగా ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే మొదటగా మేషరాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి తృతీయంలో బృహస్పతి, అర్ధాష్టమంలో శుక్రుని యొక్క సంచారం, పంచమంలో రవి బుధ కేతువులు, షష్టమ కుజుడు సంచారం, లాభస్థిత చంద్రరాహులు, ద్వాదశంలో శని వక్రగతిలో సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో చూసుకుంటే ప్రతి పనిలో అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ బృహస్పతి యొక్క సంచారం, అర్ధాష్టమ శుక్రుని యొక్క సంచారం. ఇక ఏలినాటి శనిలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఈ వారంలో చాలా వరకు ఉపశమనం పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి నుంచి సానుకూలమైనటువంటి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి విద్యార్థులకు ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విద్యా సంబంధితమైన విషయాల్లో దృష్టి బాగుంటుంది. విద్యాభివృద్ధి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి మేషరాశి వారు తలపెట్టే ప్రతి పనిలో ఒక శుభప్రదమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత చంద్రరాహుల యొక్క సంచారం వల్ల ఈ వారంలో మొట్టమొదటి రోజునే గ్రహణ సమయం యొక్క ప్రభావం పడటం వల్ల మేషరాశి వారి కొంత ఆందోళన, ఆలోచనే తప్ప గ్రహస్థితిలో ఈ గ్రహణం కూడా చాలా సానుకూలమైన పరిస్థితులే గోచరిస్తుంది మేషరాశి వారికి. కాబట్టి మేషరాశి వారికి లాభస్థిత చంద్రరాహుల యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది రాశి వారికి. కాబట్టి ఏ రకంగా మనం భయపడాల్సిన అవసరం లేదు. వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. నూతన కార్యాచరణకు అంటే కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ముఖ్యంగా ప్రయాణాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ద్వాదశ శనైశ్వరుడు వక్రగతిలో ఉండేటువంటి మేషరాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో ఆచితూచి అడిగేయండి. ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మీ శక్తికి, మీ కష్టానికి తగిన ఫలితాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శుక్రుడి సంచారం వల్ల గృహ నిర్మాణాలు, గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల నుంచి సానుకూలమైనటువంటి మార్పులు కలుగుతాయి. పంచమ రవిబుధ కేతువుల వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనోధైర్యంతో ఎటువంటి సమస్యనైనా అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక షష్టమ కుజుని సంచారం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు finance, litigation, legal speculation, court వ్యవహారాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే షష్టమ కుజుడు ద్వాదశ శని వక్రగతిలో సంచారం ఉండటం వల్ల మేషరాశి వారికి ఆకస్మికమైనటువంటి అపవాదవమానాలు, అలాగే ఫైనాన్షియల్గా ధనస్థానంలో కొంత ఖర్చులు అధికమవటం, అనవసరమైనటువంటి ఖర్చులు కానీ ఫైనాన్షియల్ చీటింగ్లు కానీ జరగకుండా జాగ్రత్తలు పాటించాలి. స్త్రీలు పురుషులు కూడా ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు రీత్యా ఉపశమనం పొందినట్లయితే చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి శనైశ్వరుడు వక్రగతి, షష్టమంలో కుజుని యొక్క సంచారం వల్ల ఈ వారంలో చక్కగా శివుడికి పంచామృత రుద్రాభిషేకాన్ని చేసుకోండి మేషరాశి వారు. దీంతోపాటు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఓం ఆదిత్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల కూడా సూర్య బలం వల్ల ఆరోగ్య విషయాల్లో, ఆర్థికంగా, కుటుంబ విషయాల్లో కూడా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.